భారతదేశంలో ఉన్న 7 Mystery దేవాలయాలు అవేంటో తెలుసా? అవును, Mystery దేవాలయాలంటే వాటి గురించి మీకు తెలుసుకోవాలని అనిపించట్లేదా? తప్పకుండా తెలుసుకోవాలనే అనిపిస్తుంది. మరి రెడీ కండి. భారతదేశంలో ఉన్న 7 Mystery దేవాలయాలు, వాటి గురించి తెలుసుకుందాం. ప్రాచీన కాలం నుంచి మన హిందూ మతం తన భక్తులకు ఈ రకమైన ఎన్నో టెంపుల్స్ని అందిస్తోంది. ఆయా కాలంలో పాలించిన రాజులు కూడా ఈ టెంపుల్స్ని ఒక ఉత్తమ నిర్మాణాలుగా తీర్చిదిద్దేవారు. దాంతోపాటు తమ గొప్పతనం చాటుకునేవారు. india లో పురాతనమైన Temples అంటే 2000 నాటి చరిత్రలు కలవి వాటి ప్రత్యేకతలతో ఎన్నో ఉన్నాయి. ప్రతి ఒక్కదానికి దాని విశిష్టత దానిదిగా చెప్తారు. ఒకటి Varanasi Mystery Temples. Varanasi లోని సింధియా ఘాటుకు సమీపంలో leaning tower of Pisa వలె ఒక వైపుకు వాలిపోయిన ఒక టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ కూడా దూరం నుంచే పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఈ టెంపుల్ వాస్తవంగా 1830లో నిర్మించినప్పటికీ అక్కడి ఘాట్ కారణంగా నదిలో మునిగిందని చెప్తారు. నేడు ఈ శివ టెంపుల్ను మూసేశారు. ఎలా మునిగింది, ఎందుకు మునిగింది అనేది ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. 2, ఒకే ఒక బ్రహ్మ దేవాలయం. ఇదొక గొప్ప ఆసక్తి గల టెంపుల్. బ్రహ్మదేవుడికి గల ఒకే ఒక్క దేవాలయం పుష్కర్లో ఉంది. ఈ టెంపుల్ను 14వ శతాబ్దంలో నిర్మించారు. దీనిలో 4 తలల బ్రహ్మదేవుడి విగ్రహం ఉంటుంది. ఈ టెంపుల్ నిర్మాణం వెనుక ఆసక్తికరమైన కథ ఒకటి ఉంది. చైనీయుల కాళీ టెంపుల్. calcatta లో చైనా టౌన్ అనే పేరుతో తాన్గ్రాలో ఒక చిన్న టౌన్ ఉంది. ఈ ప్రదేశంలో ఉండేవారు చైనా వారు అవడంతో ఈ ప్రదేశానికి చైనా టౌన్ అని పేరొచ్చింది. చైనీయులు ఈ గుడికి వచ్చి నూడిల్స్, చప్సు వంటి పదార్థాలు నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా పంచుతారు. ఈ చైనీయులందరూ కాళీమాత భక్తులు. 4, అదృశ్యంలో టెంపుల్. ఒక టెంపుల్ అదృశ్యం అవటం, మరలా కొంతకాలం తర్వాత తిరిగి రావటం వంటివి నమ్ముతారా? నమ్మాలి. ఇదిగో చూడండి, వడోదరాకు 40 మైళ్ళ దూరంలో Stambheshwar Mahadeva Temple ఉంది. ఈ టెంపుల్ అరేబియా మహాసముద్రంలో ఉంటుంది. అలలు తక్కువగా ఉండే సమయంలో దీన్ని చూడగలం. అంటే అది సముద్రంలో మునిగుంటుందన్నమాట. అలలు ఎత్తులో ఉంటే ఇంకా టెంపుల్ చూడడం కష్టమే, ఎందుకంటే అది కనపడదుగా. 5, బుల్లెట్ దేవుడు. Rajasthan లోని Jodhpur లో బుల్లెట్ బాబా లేదా Om Banna అనే గుడి ఉంది. ఇక్కడ గుడిలో Royal Enfield Bullet ఉంటుంది. దానినే ఇక్కడ వారు ఒక దేవుడిగా పూజిస్తారు. ఈ దేవుడికి లిక్కర్ కూడా నైవేద్యంగా పెడతారు. గ్రామస్తులు ఈ దేవుడు తమను రోడ్డు యాక్సిడెంట్ల నుంచి కాపాడతాడని ప్రగాఢంగా నమ్ముతారు. 6, పూజించబడే ఎలుకలు. Rajasthan లోని బికనీర్కు దక్షిణంగా 30 కిలోమీటర్ల దూరంలో దేశ్నోక్ అనే ప్రదేశంలో Karni Mata temple ఉంది. ఈ ఎలుకలు కర్ణిమాత అవతారంగా, అంటే దుర్గామాత అవతారంగాను, ఆమెకు గల 4 పిల్లల అవతారాలుగాను నమ్ముతారు.
టెంపుల్ ఆవరణలో ఎలుకలు స్వేచ్ఛగా తిరుగుతాయి. వీటికి పాలు, ఇతర ఆహారాలు నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా పంచుతారు. 7. పగోడా ఆకారం దేవాలయం. Manali లోని 4 అంతస్తుల Hadimba Temple ఒక ప్రత్యేక పగోడా ఆకారంలో ఉంటుంది. దీని శిల్ప తీరుతెన్నులు ఇతర ఆలయాలతో పోలిస్తే విభిన్నంగా ఉంటాయి. ఈ టెంపుల్లో హిడింబదేవి అంటే రాక్షసి హిడింబ సోదరి విగ్రహం ఉంటుంది. ఈ దేవతను ఆనాటి కులు రాజవంశీయులు కులదేవతగా పూజించేవారు. ఇవండి మన భారతదేశంలో ఉన్న 7 Mystery దేవాలయాలు. అయితే ఇప్పుడు మనం వీటి గురించి చాలా చాలా క్లుప్తంగానే తెలుసుకున్నాం. వీటి మీద ముందు ముందు ఇంకా విశదీకరించుకుందాం. ఇలాంటి ఆసక్తికరమైనటువంటివి, అద్భుతమైనటువంటి అంశాల్ని మీకు అందించాలనే మా ప్రయత్నం. మా ప్రయత్నానికి మీరు కూడా సహాయం అందించాలి. మీరు సహాయం అందించాలంటే మీరు చేయాల్సిందల్లా ఒకటే, మా ఛానల్ని సింపుల్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ చక్కటి సూచనల్ని, సలహాల్ని కూడా మాకు పంపించండి. తప్పక పంపించండి.